హాయ్ గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఇంకో టుడే అయితే సంక్రాంతి ఫుల్ వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాము, కానీ ఎక్కడి వరకు వస్తుంది అనేది మాకు అంత ఐడియా రావట్లేదు. ఎందుకంటే బై మిస్టేక్ మర్చిపోవచ్చు, ఇవాళ బిజీ షెడ్యూల్ కదా. ఇంకా ఇప్పుడైతే మార్నింగే 6కి లేసాము. 6:30కి అలా బయటకు వచ్చి ఇగో అంతా మా అమ్మమ్మ అయితే కడిగింది. చూడండి, నిన్న కూడా ముగ్గు వేసాం కదా, ఈరోజు కూడా ముగ్గు వేయాలంట, వేద్దాం అనుకుంటున్నాము. ఇంకా ముగ్గు వేసిన దగ్గర కూడా మొత్తం క్లీన్గా వేసేసింది, నీట్గా కడిగింది. ఇప్పుడైతే ఇక్కడ ఇటు సైడ్ అయితే ముగ్గు వేయాలి మనము. చూడండి ఎలా ఉందో, వెదర్ కూడా చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా మంచు వస్తూనే ఉంది. కొద్దిసేపు అయిన తర్వాత వేద్దామని అనుకుంటున్నాం అనమాట. ఇది అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకో అమ్మమ్మ వెళ్తుంది. ఇంకా మా మమ్మీ అయితే అక్కడ బయట బాసనలు అయితే తోమేస్తుంది అనమాట. చూడండి ఎలా ఉంటుందో ఫుల్ వ్లాగ్ చూసి అయితే మంచిగా ఒక కామెంట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి గాయస్, మా మమ్మీ అయితే బాసనలు తోముతుంది. చూడండి గాయస్, ఇంట్లోకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే మా తాత అయితే లేచిండు, అందరు లేచిర్రు. కాకపోతే మా చెల్లమ్మ, మా చిట్టి ఒక్కతే లేవలేదు. చూడండి ఎట్లా ఉందో. చిట్టి హాయ్. ఎవరు లేపినా కూడా లేవదనమాట. మాకు టైం రావాలి, టైంకి లేవాలి అని అప్పుడు లేస్తుంది. హాయ్ నాన్న.
Hi.
Happy Sankranti.
Thank you, same to you.
Thank you. Hi పిన్ని, లేచినావా ఇప్పుడే? Good morning, good morning. Happy Sankranti. Food headache వచ్చిందనమాట నైట్ పిన్నికి, అసలు నిద్రపోలే, అందుకే ఫేస్ అలా ఉంది. ఇగ్నోర్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఇంకో మా అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాము. ఇంకో కిచెన్ అయితే ఇలా ఉంది ఇప్పుడు, క్లీన్గా డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా జల్దీ ముగ్గేసి మనం కూడా స్నానాలు చేసి రెడీ అవ్వాలి. మళ్ళీ పూజ చేసుకొని ఇంకా ఫుడ్ ఐటమ్స్ అయితే చేసుకోవాలన్నమాట. ఫుల్ బిజీ ఉంటాం ఈరోజు. అమ్మమ్మ hi, happy Sankranti. Thank you mummy, happy Sankranti. Thank you. Okay, చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇగో ఈయన ఏడి నానా ఇంగో ఈయనైతే ఇప్పటి నుంచే కైట్లు ఎగరేసుకుంటా అంటుండు. నిన్నటికే 4-5 కైట్స్ ఇచ్చి పెట్టిండు. ఇలా 100 రూపీస్ కైట్స్ అయితే తెచ్చుకుంటాడంట. మీరే చెప్పండి, ఎవరైనా ఇలా చేస్తారా?
చేస్తారు.
చెయ్యరండి. ఇగో ఈయనైతే అన్ని ఉల్టానే చెప్తాడు ఇక మాకు.
చేస్తారక్క.
ఇలా 100 రూపీస్ కైట్స్ తెచ్చుకొని మరి ఎన్ని గంటలు ఎగిరేస్తాడు అనేది అంత ఐడియా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ చిట్టి.
హాయ్ అక్క, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచిన నేను. అందరికీ హ్యాపీ సంక్రాంతి. చూడండి, నైట్ పెట్టుకున్నాను గోరింటాకు. బాయ్.
వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇప్పుడే లేచింది మా చెల్లి అయితే. ఇక ముగ్గులు వేయాలి, మేము ముగ్గులు అయితే స్టార్ట్ చేయాలి. ముగ్గులు కూడా మీకు చూపిస్తా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ అయితే కట్టెల పొయ్యి అయితే మంట పెడుతుంది వాటర్ హీట్ చేసుకొని స్నానం చేయడానికి.
అమ్మని బయటకు చూపి.
మీరు కూడా ఇలానే చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వెదర్ అయితే ఎలా ఉందన్నది. చాలా అంటే చాలా మంచులు కురుస్తుందనమాట. మేము బయట ముగ్గు వేస్తుంటే కూడా ముగ్గు పైన కూడా మంచురే పడుతుంది మనకి. ఎంత కూల్ అంటే చాలా అంటే చాలా కూల్ ఉందన్నమాట. ఫెస్టివల్ అప్పుడు ఇలానే ఉంటుందన్నమాట. ఇంకా అమ్మమ్మ అయితే ఇప్పుడు పూజ చేయడానికి పూలు అయితే తెంపుతుంది ఫ్రెండ్స్. చూడండి, పూజ అయితే అమ్మమ్మ కంప్లీట్ చేసేస్తుంది. మేము ముగ్గు అయిపోయే వరకు చూస్తూ ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇట్లా చెట్టు చేయబెట్టినట్టు.
చూడండి, ముగ్గు ఎంతవరకు అయితే కంప్లీట్ అయిపోయింది. చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకో ఇదైతే కంప్లీట్ అయిపోయింది ఫుల్. ఇది కూడా
ఇది నాది నాది నాది, నేనే వేసిన.
కాదండి, ఇదైతే నేనే వేసాను. కలర్స్ అయితే మా పిన్ని చెల్లె కలిసి ఫిల్ చేసిరనమాట. ఇదైతే ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. గైస్ చూడండి ఎలా ఉందో. ఇక మా మమ్మ అయితే ఇక్కడ ఖాళీ ఉందని చెప్పేసి మళ్ళీ ఇంకొక ముగ్గు అయితే స్టార్ట్ చేసింది. టైం వచ్చేసి 8:30 అయిపోయింది గాయస్, ఇంకా ముగ్గులే వేస్తున్నారు. ఇక మా పిన్ని అయితే ఇంకో ఇలా సైడ్స్కి వేస్తేనే ఫుల్ అయినట్టు అనమాట ముగ్గు. అందుకే మళ్ళీ ఇగో ఇదైతే స్టార్ట్ చేసింది వేయడం. చూడండి గాయస్. మమ్మీ హాయ్ చెప్పు. నచ్చిందా పిన్ని? ఇప్పుడు బాగుందా?
దాంట్లో కూడా కలర్ నింపాలి మళ్ళీ.
హాయ్ గాయ్స్, చూడండి ఇగో మా అమ్మమ్మ అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే గొబ్బెమ్మలు అయితే పెడుతుంది. ఇంకా మా సైడ్ అయితే ఇలానే చేసుకుంటారు గొబ్బెమ్మలు. మీ సైడ్ అయితే ఎలా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
గాడ అది కురకబంతి పూలు ఉన్నాయి తీసుకురా.
చూడండి గాయ్స్, ఇప్పుడైతే అమ్మమ్మ పూలు వేస్తుంది. మేమైతే ప్రతి ఇయర్ ఇలానే పెట్టుకుంటాం అనమాట గొబ్బెమ్మలు. ఆవు పేడతో చేస్తుంది అమ్మమ్మ.
అవును.
మీరు
లేకపోతే వేరే గ్రీన్ గ్రీన్ వేస్తాను. వద్దు, గ్రీన్ వేయొద్దు. పూలాలు ఎప్పుడు గ్రీన్ వేయొద్దు, రెడ్ వేయి. రెడ్ ఇది వద్దంటే గారా.
చికెన్లోకి అయితే పూరి అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి మేము ఇప్పుడైతే అమ్మమ్మ పూరి పిండి అయితే తడిపింది. ఇంకా పూరీలు అయితే ఇప్పుడు మనం చెయ్యాలి. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మేమైతే చాయ్లో అయితే మురుకులు వేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎంతమంది అలా ట్రై చేస్తారు అనేది చెప్పండి. కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అలా చాయ్లో మురుకులు వేసుకొని తింటుంటే అసలు ఆ టేస్టే వేరుంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా లేదా వేరేలాగా ఏమైనా ట్రై చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూస్తూ ఉండండి, వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది.
నేను, చెల్లె,
మా చెల్లి, పిన్ని, అమ్మమ్మ, మమ్మీ అయితే ఇట్లా చాయ్లో మురుకులు వేసుకొని అయితే తిన్నాం అనమాట టిఫిన్ లాగా.
హాయ్ గాయ్స్, ఇంకో పూరీలు అయితే ఇప్పుడు స్టార్ట్ చేసినాము. మా పిన్ని అయితే మంచిగా ముద్దలు చేసి ఇస్తుంది మాకు. చూడండి,
తీసుకో. అవి కూర్చొని కోసుకురా, ఇంట్లో వద్దు ఇక. వెళ్ళిపోయేటట్టు చేతనవుతుందా నాకు? నువ్వు షాల్ తీసుకురా.
ఇవన్నీ వేసేసాలి. ఇప్పుడు ఇవన్నీ చేయడానికి కనీసం 1 అవర్ పడుతుంది. ఓకేనా? చూస్తూ ఉండండి గాయ్స్, కంటిన్యూ అవుతుంది. బాయ్.
మాకు పూరీలు చేయడం అయితే హాఫ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నాం ఇప్పుడు. మా పిన్ని అనమాట. ఆ వీడియోస్ చూసి వీడియో కాల్ చేసింది అనమాట, వీడియోస్ బాగా తీస్తున్నారు అని చెప్పేసి. చూడండి హాయ్ చెప్తుంది, మీరు కూడా హాయ్ చెప్పండి పిన్నికి. ఓకేనా ఫ్రెండ్స్? చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చికెన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎమ్మి ఎమ్మి ఎంత బాగుందో. ఇంకా సాంబార్ కూడా ప్రిపేర్ చేసినాం అనమాట. చాలా అంటే చాలా బాగా అయినాయి అనమాట ఫుడ్ ఐటమ్స్ అయితే. మేమైతే మంచిగా తిన్నాము, ఫుల్గా లాగించినాం అనమాట. ఫెస్టివల్ అంటేనే అన్ని ఐటమ్స్ చేసుకొని తినాలి కదా.
చికెన్ కలుపుతున్నాము.
అలా మేమైతే చికెన్ సాంబార్, పూరి, బగారా రైస్ అయితే చేసుకున్నాం అనమాట. ఫుల్గా తిన్నాము, ఫుల్ ఎంజాయ్ చేసినాం సంక్రాంతి పండుగ అయితే. ఇంకా మా మమ్మీ అయితే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కంప్లీట్ చేసేసింది. ఇంకా పూరీలు అయితే కాలుస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే కట్టెల పొయ్యి మీదనే చేసుకుంటాం అనమాట, చాలా టేస్టీ ఉంటాయి ఐటమ్స్ అని చెప్పేసి.
ఇంకా మా తాతయ్య అయితే కాలుస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా క్రిస్పీ క్రిస్పీ మెత్తగా బాగా వచ్చినాయి అనమాట. ఫుల్గా తిన్నాము, మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట ఫెస్టివల్ అయితే. ఇంకా తినడానికి అయితే కూర్చున్నాము ఇప్పుడు, ఇంకా తినేస్తున్నాము. చూడండి మాకు వెరైటీస్ అనేది ఇగో ఇన్ని చేసుకున్నాము. మీరు కూడా చూసేసి వీడియోలోనే తినేసేయండి, ఫుల్ అయిపోతుంది మీకు స్టమక్ అయితే. ఇంకా అమ్మమ్మ అండ్ అందరం ఫ్యామిలీ మెంబర్స్, తాత, తమ్ముడు, నేను, చిన్న చెల్లె, మా పిన్ని, మమ్మీ అందరం కలిసి తిన్నాము.
తింటున్నావు అమ్మమ్మ? ఎట్లుంది టేస్ట్? నానా చాలానా? వావ్, అయితే తినేసేద్దాం మనం కూడా.
వాడికి కూడా చికెన్ అంటే చాలా ప్రాణం అనమాట.
ఇంకో రెడీగా అయితే కూర్చున్నాం ఫ్రెండ్స్, ఇప్పుడు తింటున్నాం.
ఇంకా ఇంకోటి ఏంటి అంటే మా మమ్మీ ఒక్కతే తినదు ఈరోజు, ట్యూస్డే కాబట్టి ఓన్లీ మేమే తిన్నాం అనమాట. మా మమ్మీ గురించి ఆలు కర్రీ అయితే సపరేట్గా ప్రిపేర్ చేసుకుంది మా మమ్మీ. థమ్స్అప్ పూరి చికెన్ అయితే ఎమ్మి ఎమ్మి సూపర్ ఉందన్నమాట. చాలా ఇష్టంగా తిన్నాము మేమైతే, ఫుల్గా లాగించిన నేనైతే, ఎందుకంటే చాలా డేస్ అయిందనమాట తినక. అండ్ ఫెస్టివల్ ఒకటి కాబట్టి ఫుల్గా తినేసినాం అనమాట. చూడండి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా?
అలా కొద్దిసేపు పడుకున్నాము.
చూసి తిన్నాక, ఇంకా తిన్నాక పడుకున్నాక కొద్దిసేపు కైట్ అయితే ఎగిరేసుకున్నాం అనమాట పైకి వెళ్ళి. ఇంకా 6, 6:30 అవుతుంది అరౌండ్ అట్లా. ఇంకా ఈవినింగ్ టీ టైం కాబట్టి టీ టైంలో ఏముంటాయి మనకి, చాయ్ మురుకులు. చాలా అంటే చాలా ఇష్టం అనమాట మాకైతే. మేము అవి అయిపోయే వరకు మొత్తం చాయ్, ఇక మాకు పాలైతే అలౌట్ చెయ్యము, మొత్తం టీయే అనమాట. టీ మురుకులు చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీరు
కూడా ఇలానే చాయ్ మురుకులు వేసుకొని ఎంతమంది ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఈవినింగ్ టైం ఇలా ఫ్యామిలీతో కలిసి బయట కూర్చొని తింటుంటే అసలుకి నిజంగా మెమొరీస్ చాలా బాగుంటాయి అన్నమాట. అసలు ఎప్పటికీ కూడా మిస్ కాకండి మీరు కూడా, మేము కూడా ఎప్పటికీ మిస్ కాము ఇలాంటివన్నీ కంటిన్యూ.
మా బిడ్డ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, thank you.
Thank you.
Friends please మా అక్క ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే మా వీడియోస్ని చూడండి.
మా అక్క వీడియోస్ని సపోర్ట్ చేస్తే మీకు మరిన్ని వీడియోస్ వస్తాయి. Please like, share, subscribe. Please like, share, subscribe to our channel.
పక్కన గంటని గట్టిగా కొట్టండి.
I like, share, subscribe మా మన్మరాలు ఛానల్.